Hello friends, welcome back to our channel. Kashmir సహా అన్ని విషయాల్లో పాకిస్తాన్ వంటి దేశాలకు మద్దతిచ్చే టర్కీకి భారత్ గట్టి గుణపాఠం నేర్పింది. భారత నౌకాదళ నౌకల కోసం పనిచేస్తున్న టర్కీ కంపెనీలతో కుదుర్చుకున్న ఒప్పందాలను రక్షణ మంత్రిత్వ శాఖ రద్దు చేసింది. దీని కారణంగా టర్కీ భారీ ఆర్థిక నష్టాన్ని చవిచూసింది. నేవీ వార్షిప్ల తయారీ కాంట్రాక్ట్ను హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్కు అప్పగించారు. ఐదు ఫ్లీట్ సపోర్ట్ షిప్లలో మొదటి దాని స్టీల్ కటింగ్ విశాఖపట్నంలో డిఫెన్స్ సెక్రటరీ గిరిధర్ అరమనే సమక్షంలో జరిగింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు ఎన్ వరకు చూడండి. గతేడాది ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని దేశ భద్రతపై కేబినెట్ కమిటీ ఐదు భారీ నౌకాదళ నౌకల నిర్మాణానికి సుమారు ఇరవై రెండు వేల కోట్ల విలువైన ఒప్పందాన్ని ఆమోదించింది. హెచ్ఎస్ఎల్ డిజైన్ కన్సల్టెన్సీ కోసం ఒక టర్కిష్ సంస్థతో ఒప్పందంపై సంతకం చేసింది. అయితే సిసిఎస్ ద్వారా ఒప్పందాన్ని ఆమోదించడానికి ముందే అది రద్దు చేయబడింది అని రక్షణ అధికారులు వార్తా సంస్థ ఏఎన్ఐకి తెలిపారు. టర్కీ గ్లోబల్ ఫారంలలో ముఖ్యంగా కశ్మీర్ సమస్యపై భారతదేశానికి వ్యతిరేక వైఖరిని అనుసరిస్తున్న అనేక సందర్భాల నేపథ్యంలో టర్కీ కంపెనీని ప్రాజెక్టు నుంచి తొలగించడం జరిగింది. హెచ్ఎస్ఎల్ ఇప్పుడు షిప్ డిజైన్ వర్క్స్ను స్వయంగా చేస్తోంది. డిజైన్ కన్సల్టెన్సీ కోసం కొచ్చికి చెందిన కంపెనీ సహాయం తీసుకుంటోంది. కొచ్చికి చెందిన ఈ సంస్థ కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ వంటి ఇతర ప్రభుత్వ షిప్ యార్డ్లతో కలిసి నౌకా ప్రాజెక్టులపై పనిచేస్తోందని అధికారులు తెలిపారు. ఐదు ఫ్లీట్ సపోర్ట్ షిప్ల సేకరణ కోసం హెచ్ఎస్ఎల్తో ఒప్పందం ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో సంతకం చేయబడింది మరియు రెండు వేల ఇరవై ఏడు మధ్యకాలం నుంచి ఈ నౌకలను భారత నావికా దళానికి డెలివరీ చేయడానికి షెడ్యూల్ చేయబడింది. ఇండక్షన్ తర్వాత ఫ్లీట్ సపోర్ట్ షిప్లు సముద్రంలో ఫ్లీట్ షిప్లను తిరిగి తీసుకురావడం ద్వారా ఇండియన్ నేవీ యొక్క బ్లూ వాటర్ సామర్థ్యాలను మెరుగుపరుస్తాయి. నలభై వేల టన్నుల కంటే ఎక్కువ సరుకును మోసుకువెళ్లే ఓడల ఇంధనం, నీరు, మందుగుండు తీసుకువెళుతూ ఉంటాయి. ఇది మధ్యలో పోర్టుకు తిరిగి రాకుండా ఎక్కువ కాలం పనిచేయడానికి సహకరిస్తుంది. స్వదేశీ తయారీదారుల నుంచి చాలా పరికరాలను పూర్తిగా స్వదేశీ డిజైన్ మరియు సోర్సింగ్తో ఈ నౌకా నిర్మాణం ప్రాజెక్ట్ భారతీయ నౌకా నిర్మాణ పరిశ్రమను ప్రోత్సహిస్తోంది మరియు ఆత్మనిర్భర్ ఇండియా మరియు Make in India, Make for the World initiatives of ఇండియాను మెరుగుపరుస్తూ ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.